హాయ్ అండి, welcome to our channel. ఈరోజు నేను మామిడికాయ పచ్చడి చేయబోతున్నానండి. ఇవి కూడా మాకు తెలిసిన వాళ్ళు తెచ్చిచ్చారండి, నిమ్మకాయలు తెచ్చిన వాళ్ళు తెచ్చారు. చూసారు కదా, ఇవి పచ్చడి పెడతానండి ఊరగాయ. నా స్టైల్ నేను ఎలా పెడతాను చూడండి. ఇప్పుడు నేను మామిడికాయ పచ్చడి చేయబోతున్నాను. ఇగో ముక్కలు కట్ చేస్తున్నాను. వీటికి కావాల్సిన పదార్థాలండి, సన్ఫ్లవర్ ఆయిల్ గ్లాస్ నిండా తీసుకున్నానండి. ఇది ఒక పావు కిలో ఉంటుంది. సాల్ట్ అండి, కారము, మెంతులండి, ఆవాలు మెంతులు మనం కొంచెం వేయించుకొని మిక్సీ పట్టానండి. మనం చల్లుదాము. కొంచెం చిన్నులపాయలండి, రెండు తెల్లగడ్డలు ఒలిసాను. మిగతా ప్రాసెస్లోకి వెళ్దాము. ఫస్ట్ ఇలా ముక్కలు కట్ చేసుకుందామండి. ఇలా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి అండి, నేను చేసే ప్రాసెస్లో చేయండి. ఈ తెలిసిన వాళ్ళు తెచ్చారు కాబట్టి మీకు చేసి వీడియో పెడుతున్నానండి. మళ్ళీ తెస్తాం మేము, మళ్ళీ ఇయర్ అంతా మాకు పచ్చడి కావాలి కదండి. మళ్ళీ చేసేటప్పుడు మళ్ళీ లాంగ్ వీడియో పెడతాను, చూడండి. మీరు కూడా ఇలా నాలాగా ఒక నాలుగు కాయలు మూడు కాయలు ఇంట్లో ట్రై చేయండి. కొత్తగా పెట్టుకునే వాళ్ళు కొంచెం మొత్తము ఇవన్నీ కలుపుతాము కదండి, కుదరకపోతే వేస్ట్ అయిపోద్ది పచ్చడి. కాబట్టి ఇలా ఇది కూడా ముదరలేదండి, ముట్టి కూడా ముదరలేదు, లేతకాయలు. మళ్ళీ పునాస మామిడికాయలు తెస్తామండి. అవి పచ్చడికి ఫేవరెట్ అండి పునాస మామిడికాయ. ఇయర్లీ మొత్తం దొరుకుతాయి. అందుకని నేను ఆరు నెలలకు ఒకసారి పచ్చళ్ళు పెడుతుంటానండి. మేము ఇయర్లీ అంతా పెట్టుకోమండి. అందరూ అంటారు కానండి ఇయర్లీకి ఒకసారి పెట్టుకుంటే సరిపోద్దని. సెవెన్ ఫోర్ మంత్స్ తర్వాత పచ్చడి కలర్ మారుద్దండి. నువ్వు ఎంత జాగ్రత్త చేసి పెట్టినా కూడా పచ్చడి అనేది కలర్ మారుతుందండి. అందుకని మనం ఫ్రెష్గా సిక్స్ మంత్స్కి ఒకసారి పెట్టుకున్నాం అనుకో బాగుంటుందండి. అప్పుడంటే పాతకాలంలో ఇలాంటి అవైలబుల్ లేవండి మామిడికాయలు, ఇవన్నీ ఇయర్లీ ఒకసారి దొరుకుతాయి కాబట్టి పెట్టుకునే వాళ్ళు. ఇప్పుడు మనకు అలా అవసరం లేదండి. పునాస మామిడికాయలు ఇప్పుడు మొత్తం ఉంటాయండి మార్కెట్లో. మీరు కూడా ఇలా నాలాగా ట్రై చేయండి. చూసారు కదండి, ఈ అద్దతో ఇలా మనము కొలుచుకోవాలండి. ఎప్పుడైనా సరే మనం ఇలా సన్న ముక్కలు చేసుకున్నాం అనుకో, మాగాయ బాగా మగ్గుద్దండి నూనెలో. మీరు కూడా ఇలా చేసుకోండి. చూసారా, నేను చిన్న కాయలు నాలుగు కట్ చేస్తేనే చూడు, మాకు చిన్న కాయలు కట్ చేస్తేనే చూడండి మాకు ఎంత పచ్చడి అయిందో. మాకు అది టూ మంత్స్ వస్తుందండి. నేను ఇంక ఈలోగా మళ్ళీ తెచ్చి పెడతాను, అప్పుడు కూడా పెడతాను వీడియో చూడండి. కాకపోతే ఇప్పుడు సమ్మర్ కదండి, అందరు చేసుకుంటారని వీడియో పెడుతున్నాను చూడండి. దీంతో నాలుగు అయినాయండి. అప్పుడు నెక్స్ట్ మనము చూడండి ఈ గ్లాస్తో కొలతండి వేసాం కదా మనము. ఇప్పుడు అదే దాంతో అర్ధతో మనకు ఆరు అద్దలు కానీ అయితే రెండు గ్లాసులు పడుతుందండి సాల్ట్. అది నాలుగే కాబట్టి మనం ఇంత వేస్తున్నాము. నెక్స్ట్ కారం అండి. కారం కూడా సేమ్ ప్రాసెస్ అదేనండి. ఇప్పుడు మనకు ఆరు అద్దలు డబ్బా వచ్చినాయి అనుకోనండి, మనకు రెండు గ్లాసులు పడతాయి. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ వేస్తున్నామండి. అంతేనండి. ఏదైనా ఇప్పుడు వేసుకోవాలి మనం, మంటగా ఉంటుందని వేసుకోకపోతే తర్వాత మనం కలిపితే తర్వాత విడిగా ఎప్పుడు వేయకూడదండి. మనం ఇట్లా పచ్చడి కలిపేటప్పుడు అది కరెక్ట్గా వేసుకోవాలి. చూసారు కదా, ఇదండి ఆవు పిండి అండి. ఈ మెంతులు ఆవాలు వేయించి మిక్సీ పట్టానండి. చాలా మంది పచ్చి వేవి ఎండకు పెట్టేసి మిక్సీ పడతారండి. అలా చేయకూడదండి, ఇలా నేను చేసినట్టు చేయండి. చూసారు కదా, ఇది కొంచెం అండి, ఎక్కువ వేసుకోకూడదు, చేదు వస్తుంది. ఇది కొంచెం ఫ్లేవర్ కోసం మెంతులండి, మనకు తినేటప్పుడు బాగా మంచి టేస్ట్ తగులుతాయండి. ఇంకా మెంతులు వేసాను. నెక్స్ట్ చిన్నులపాయలు అండి. చూసారు కదా, మనం ఎన్ని చిన్నులపాయలు ఇలా ఒలుసుకొని తెల్లగడ్డలు వేసుకుంటామో అంత టేస్ట్ అండి. చూడండి మీరు అలా వేసుకోండి. ఆయిల్ పోస్తున్నానండి. ఎప్పుడైనా మనం పచ్చళ్ళు పెట్టుకుంటే సన్ఫ్లవర్ ఆయిల్, నూగల నూనె, తర్వాత రైస్ బ్రాండ్ ఉంటుంది కదండి, ఆ ఆయిల్ తెచ్చుకోవాలండి. శనగ నూనె అస్సలు చేయకూడదండి. శనగ నూనెతో చేస్తే ఫ్లేవర్ పెద్దగా బాగోదండి. కావాలంటే ట్రై చేసి చూడండి మీరు కూడా. నేను ఇంకా సన్ఫ్లవర్ వేసాను, చూసారు కదండి. ఇంతేనండి. ఇది మూడు రోజుల తర్వాత మనం మళ్ళీ బాగా ఇట్లా కలిదిప్పేసి పెట్టుకుంటే సరిపోద్దండి. ఇప్పుడు మనం బాక్స్ పెట్టేసుకుంటాం. మూడు రోజుల తర్వాత మనం మళ్ళీ కలపాలండి. అప్పుడు ఆయిల్ అంతా పైకి వచ్చుద్దండి. పావు కిలో ఆయిల్ అండి, సరిపోద్దండి, కరెక్ట్గా సరిపోద్దండి. ఇలా ఉంది కదా. నెక్స్ట్ మూడు రోజులకి ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుందండి. ఈ బాక్స్ లో పెట్టేస్తాను చూడండి అండి. ఇలా వేసి పెట్టుకోండి. నేను మామూలుగా మీకు జాడీలు ఉంటే పెట్టుకోండి అండి. నేను జాడీలు ఉన్నా కొంచెం పచ్చడి కాబట్టి దీంట్లో పెట్టానండి. మామూలుగా అయితే పెద్ద ఐదు కిలోల జాడీలు ఉన్నాయి నా దగ్గర. చిన్నగా ఒక కిలో పచ్చడి కాబట్టి మామూలు డబ్బాలు పెడుతున్నాను. ఇది మాకు వన్ మంత్కి అయిపోతుందండి. ఓకేనండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఇంకా మంచి మంచి వీడియోలు పెడతాను. చూసారా, సేమ్ నేను చేసే ప్రాసెస్లో చేశారనుకో చాలా బాగుంటాయండి పచ్చళ్ళు. మనకు ఎన్ని రోజులు ఉన్నా చెడిపోవడం కానీ, స్మెల్ రావడం కానీ, బూజు రావడం కానీ రాదండి. మనం ఎప్పుడైనా కాయలు తెచ్చినప్పుడు కడిగి బాగా ఫ్యాన్ కింద క్లాత్లో ఆరబోయాలండి. ఆరబోసి మనం బాగా తుడుచుకొని మిగతా ప్రాసెస్ చేసామనుకో చాలా బాగుంటుందండి పచ్చళ్ళు. ఇలా కొలత పట్టుకొని చేసుకోవాలండి. ఇప్పుడు మీకు ఎందుకు కొలతలు చూపిస్తున్నా అంటే నాకు తెలుసండి ఎలా ఎంత కారము ఎంత ఉప్పు వేయాలని. కాకపోతే మీకు చూ వీడియోలో చూపించాలి కాబట్టి నేను ప్రాసెస్ ప్రకారం కొలతలు చూపిస్తున్నానండి. ఓకేనా అండి. చూడండి, ఇంతేనండి, సేమ్ ప్రాసెస్ ఇంతేనండి మా MamidikayaPacchadi. మీరు కావాలంటే ట్రై చేయండి. ఓకేనా అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకేనా, డన్.